ఫిబ్రవరి పది అంటే ఇవాళ అంతర్జాతీయంగా పప్పుల దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ పిలుపు మేరకి జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినంత వరకు ఇవాళ ఒక కీలకమైనటువంటి రోజుగానే మనం చెప్పొచ్చు. ఎందుకంటే తెలంగాణలో మన వాతావరణం కావచ్చు, మన భూములు కావచ్చు, పప్పుధాన్యాల ఉత్పత్తికి చాలా అనుకూలమైనటువంటి. కానీ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు నివసిస్తున్నటువంటి ఈ ప్రాంతంలో పప్పుధాన్యాల ఉత్పత్తి గత దశాబ్ద కాలంలో పూర్తిగా పడిపోయింది. ఒక్క కంది మాత్రమే ఐదారు లక్షల ఎకరాలలో సాగవుతున్నప్పటికీ పెసలు కావచ్చు, మినుములు కావచ్చు, శనగలు కావచ్చు, లేదా ఇతర కొన్ని పప్పుధాన్యాలు పూర్తిగా అడుగంటిపోయినటువంటి స్థితి ఉంది. నిజానికి Council for Indian Medical Research C I M R వాళ్ళ రికమెండేషన్ ఏమిటంటే ప్రతి మనిషికి కనీసం అరవై గ్రాముల పప్పుధాన్యాలు అవసరం ప్రతిరోజు. అంటే ఒక మనిషి ఆరోగ్యంగా ఉండడానికి ప్రతిరోజు అరవై గ్రాముల పప్పుధాన్యాలు కావాలంటే నాలుగు కోట్ల జనాభా ఉన్నటువంటి తెలంగాణకి ఇప్పుడు ఉన్నటువంటి పప్పుధాన్యాల ఉత్పత్తి ఎట్టి పరిస్థితుల్లోనూ సరిపోదు. నిజానికి కందులు కూడా నలభై ఐదు లక్షల ఎకరాలలో పండుతున్నప్పటికీ సగటు దిగుబడి ఎకరానికి నాలుగు క్వింటాలుగా కూడా లేనటువంటి పరిస్థితి ఒకటి ఉంది. మిగతా పెసలు కావచ్చు లేదా మినుములు కావచ్చు, వాటి సగటు దిగుబడి ఎకరానికి కేవలం రెండున్నర నుంచి మూడు క్వింటాళ్ళు మాత్రమే ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకని మన రాష్ట్ర అవసరాలకు తగినటువంటి పప్పుధాన్యాల ఉత్పత్తి ఇక్కడ లేకపోవడం వల్ల ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఇవాళ మార్కెట్లో మీరు పప్పులు కొనాలనుకుంటే స్థానికంగా ఉత్పత్తి కావడం లేదు కనుక, ఇతర ప్రాంతాల నుంచి వస్తున్నాయి కనుక ఇవాళ చాలా ఎక్కువ రేటు పెట్టి పప్పుధాన్యాలని కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి ప్రజలు ఎదుర్కొంటున్నారు. నిజానికి రాష్ట్రంలో వరి, పత్తి మాత్రమే ఎనభై శాతం భూములను ఆక్రమించినాయి. ఈ ఎనభై శాతం భూముల్ని వరి, పత్తి ఆక్రమించడం వల్ల మిగతా అన్ని పంటల యొక్క విస్తీర్ణం పూర్తిగా తగ్గిపోయింది. పప్పుధాన్యాలు కావచ్చు, చిరుధాన్యాలు కావచ్చు, నూనె గింజల పంటలు కావచ్చు, కూరగాయల విస్తీర్ణం కావచ్చు, ఇవన్నీ పూర్తిగా తగ్గిపోయినటువంటి పరిస్థితి ఉంది. దాదాపు ఒక బియ్యం మాత్రమే మనకు అవసరాలకు తగినట్టుగా పండుతుంది. కానీ మన పౌష్టికాహారం అందడానికి కావాల్సినటువంటి ఇతర ఉత్పత్తులు ఏవైతే నేను ఇందాక చెప్పినవి ఉన్నాయో, పప్పుధాన్యాలు, నూనె గింజలు, చిరుధాన్యాలు, అట్లాగే కూరగాయలు, వీటన్నిటి ఉత్పత్తి పడిపోవడం వల్ల చాలా కుటుంబాలకు అవి అందుబాటులో లేవు. అందుకని ఈ రక్తహీనత కావచ్చు లేదా ఇతర అనారోగ్య సమస్యలు కావచ్చు, పౌష్టికాహార లోపం వల్ల చిన్నపిల్లల్లో ఎదుగుదల లేకపోవడం కావచ్చు, లేదా మహిళల్లో పిల్లల్లో రక్తహీనత కావచ్చు, ఇది చాలా ఎక్కువగా ఉంది అనేటువంటిది జాతీయ కుటుంబ సర్వే రౌండ్ ఫైవ్ కూడా చెప్పింది. అంటే ఇవాళ ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ ఏదైతే ఒక ఉద్దేశంతో ఫిబ్రవరి పదిన పప్పుధాన్యాల దినోత్సవంగా జరుపుకోండి అనేది పిలిపించిందో, ఈ సందర్భాన్ని ఉపయోగించుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాబోయే ఖరీఫ్ సీజన్లోనైనా పప్పుధాన్యాల ఉత్పత్తికి ఒక సమగ్రమైనటువంటి ప్రణాళిక చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ కూడా వరి పత్తి చుట్టూ తానే విధానాలు రూపొందిస్తే, ఆ పంటలకు మాత్రమే ఎక్కువ ధరలు చెల్లించడానికి సిద్ధపడితే, ఇప్పుడు పండుతున్నటువంటి కొద్దిపాటి పప్పుధాన్యాలు కూడా పూర్తిగా కనుమరుగయ్యేటువంటి ప్రమాదం అయితే కనపడుతూ ఉన్నది. ఇవాళ షా సూపర్ మార్కెట్కి వెళ్ళి కందిపప్పు కొంటే నూట ఎనభై రూపాయలు పెట్టి కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. నిజంగా కంది రైతులకి క్వింటాలు కందులకి నిర్ణయించినటువంటి ధర కేవలం ఏడు వేల రూపాయలు. ఏడు వేల రూపాయల కందుల్ని తీసుకెళ్ళి నిజంగా మిల్లులో ప్రాసెసింగ్ చేస్తే తొంభై ఐదు రూపాయలకి కందిపప్పు తయారవుతుంది. ఒక ఐదు రూపాయలు ఏదైనా నిర్వహణ ఖర్చులు వేసుకొని వంద రూపాయలకు కూడా ప్రభుత్వం కందుల్ని సేకరించి ప్రజలకు సరఫరా చేయొచ్చు. వంద కాకపోతే నూట ఇరవై రూపాయలకు సరఫరా చేయొచ్చు. కానీ ప్రభుత్వం ఎప్పుడైతే తగిన స్థాయిలో కందుల ఉత్పత్తి జరగ జరిగేటట్టు ప్రణాళిక చేయకపోవడం, దాని నుంచి సేకరించి తానే ప్రాసెసింగ్ చేయించి ఆ వాటిని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి ప్రణాళిక చేయకపోవడం, వీటన్నిటి వల్ల వినియోగదారులుగా ప్రజలందరూ కూడా చాలా ఎక్కువ ధరలు పెట్టి పప్పుధాన్యాలను కొంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అందుకని పెసలు కావచ్చు, మినుములు కావచ్చు, కందులు కావచ్చు, శనగలు కావచ్చు, ఈ నాలుగు ముఖ్యమైనటువంటి పప్పుధాన్యాలుగా ప్రజల జీవితంలో భాగంగా ఉన్నాయి కనుక వీటికి అదనం అవసరమైతే అదనపు బోనస్ ధర అయినా రైతులకు చెల్లించి వాళ్ళని ప్రోత్సహించి పప్పుధాన్యాల ఉత్పత్తిని పెంచాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అది లేకపోతే మాత్రం రెండు రకాల సమస్యలు. ఒకటి, పండించినటువంటి కొద్దిపాటి పప్పుధాన్యాలను పండించేటువంటి రైతులు కూడా వాళ్ళు నిరుత్సాహానికి గురై వాళ్ళు కూడా రాబోయే కాలంలో వరికి మాత్రమే ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించారనేటువంటి పేరు మీద మిగతా అన్ని పంటలు మారేసి వరి వైపు వెళ్ళేటువంటి ప్రమాదం ఉన్నది. మిగతా పప్పుధాన్యాల ఉత్పత్తి కూడా పూర్తిగా పడిపోతే మొత్తం దిగుమతుల మీదనే కనుక రాష్ట్ర పప్పు దినుసుల పప్పుధాన్యాల అవసరాల మీద ఆధారపడితే మాత్రం మరిన్ని సమస్యలు పెరిగే అవకాశం ఉంది. అందుకని ఇవాళ కొత్త ప్రభుత్వం అయినా సరే, ఇన్ని సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం వీటి పట్ల పెద్దగా దృష్టి పెట్టలేదు, పప్పుధాన్యాలని పండించినటువంటి రైతులను కూడా సేకరించలేదు, వాళ్ళకి చాలా తక్కువ ధరలు వస్తున్నా కూడా వాళ్ళని పట్టించుకోనటువంటి పరిస్థితి ఉన్నది. కొత్త ప్రభుత్వం అయినా సరే పప్పుధాన్యాల రైతుల్ని మరింతగా ప్రోత్సహించడానికి వీలుగా నాణ్యమైనటువంటి విత్తనాలు రైతులకు అందించేటట్టు చూడడము, ఎక్కువ దిగుబడి వచ్చేటువంటి పప్పుధాన్యాలని ఇంకెక్కడైనా ఏ రాష్ట్రంలోనైనా పండుతుంటే వాటిని మనం తీసుకొచ్చి ఇక్కడ రైతుల్లో ప్రోత్సహించడము, లేదా మన వ్యవసాయ విశ్వవిద్యాలయాలు, కృషి విజ్ఞాన కేంద్రాలు దిగుబడి ఎక్కువ వచ్చేటువంటి పత్తి ధాన్యాల వైపు ప్రయోగాలు చేయడము, ఈ అన్నిటినీ చేయడం ద్వారా అదనపు బోనస్ ధరను కూడా ప్రకటించి పప్పుధాన్యాలని పూర్తిగా గనక ప్రభుత్వం సేకరిస్తే ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ నష్టపోయేటువంటి అవకాశం అయితే లేదు. ఎందుకంటే పప్పుధాన్యాలను సేకరించి సహకార సంఘాల ద్వారా వాటిని మిల్లింగ్ చేయించి సహకార సంఘాల ద్వారానే వాటికి ప్రజలకు అందుబాటులోకి తీసుకురాగలిగితే ఖచ్చితంగా రైతులకు ఉపయోగం ఉంటుంది, వినియోగదారులకు కూడా ఉపయోగం ఉంటుంది. ఈ ఫిబ్రవరి పది పప్పుధాన్యాల దినోత్సవం రోజునైనా కొత్త ప్రభుత్వం ఇటువంటి నిర్ణయం తీసుకోవాలనేటువంటిది మేము కోరుకుంటున్నాం.